Breaking చూస్తున్నాము. నిజామాబాద్లో కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడు చనిపోయాడు. ఆసుపత్రి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు రియాజ్. నిజామాబాద్ ఆసుపత్రిలో పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసుల కాల్పుల్లో నిందితుడు రియాజ్ మృతి చెందాడు. కానిస్టేబుల్ హత్య కేసులో నిన్న రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఓ యువకుడితో ఘర్షణలో రియాజుకు సైతం గాయాలయ్యాయి. అయితే చికిత్స కోసం రియాజ్ను జీజీహెచ్లో చేర్పించారు పోలీసులు. ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు కాల్పులు జరిపారు. నిజామాబాద్లో కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడు స్క్రీన్పై మీరు చూస్తున్నారు రియాజ్ని. అతన్ని చనిపోయాడు. ఆసుపత్రి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు రియాజ్. నిజామాబాద్ ఆసుపత్రిలో పోలీసుల కాల్పుల్లో రియాజ్ మృతి చెందాడు. కానిస్టేబుల్ హత్య కేసులో నిన్న రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఓ యువకుడితో ఘర్షణలో రియాజ్కు గాయాలయ్యాయి. అయితే చికిత్స కోసం రియాజ్ను జీజీహెచ్లో చేర్పించారు పోలీసులు. ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేయడంతో పోలీసుల కాల్పుల్లో రియాజ్ మృతి చెందాడు. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు అంటే ఆరోగ్యం బాగా లేక చనిపోయారని చెప్పేసానని అనుకున్నాము. కానీ అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా పోలీసులు కాల్పులు జరిపినప్పుడు అందులో చనిపోయాడని చెప్పేసి తెలుస్తోంది. ఏం చెప్తున్నారు పోలీసు అధికారులు? ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అసలు?
అంటే నిజామాబాద్లో సీసీఎస్ కానిస్టేబుల్గా పనిచేసిన ప్రమోద్ని అత్యంత దారుణంగా హత్య చేసి నిన్న పోలీసులను పట్టుకునే సమయంలో కూడా అతను సారంగపూర్ దగ్గర ఒక దాబా దగ్గర పోలీసులు అదుపులో తీసుకునే యత్నం చేసినప్పుడు ఆయన దగ్గర ఉన్న కత్తితో మరొక సివిలియన్ కూడా గాయాలే, ఆయన కూడా తీవ్ర గాయాలతో ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారు. అయితే అతను కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో అతనికి కొంచెం సెక్యూరిటీ కల్పించి రియాజ్ని సాయంత్రం పట్టుకొని పోలీసులంతా కూడా కాపలా కాశారు. అయితే ఉదయం ఎగ్జాక్ట్లీ దాదాపుగా పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో జీజీహెచ్ నిజామాబాద్ జీజీహెచ్ నుంచి నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఆ ఆసుపత్రిలో ఉండగా ఒకసారిగా అతనికి సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఉన్న వెపన్ని గుంజుకు గుంజుకునే ప్రయత్నం చేయడం, దాంతోపాటుగా అక్కడ డాక్టర్ల పైన దాడి చేసే ప్రయత్నం చేయడంతో ఇమీడియట్గా పోలీసులు రెస్పాండ్ అయ్యారు. అక్కడ ఉన్నటువంటి ఆర్ఐ అధికారులు ఎవరైతే ఎవరైతే ఆయనకు సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏఆర్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి కాల్పుల్లో రియాజ్ చనిపోయాడు. ఆయన పోలీసుల దగ్గర ఉన్న వెపన్ని లాక్కొని ఆ వెపన్తో పోలీసుల పైకి కాల్పులు జరిపే ప్రయత్నం చేయడంతో పోలీసులు ఆత్మరక్షణలో భాగంగా ఆయన పైన కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో రియాజ్ చనిపోయాడు. ప్రస్తుతం రియాజ్ డెడ్ బాడీ నిజామాబాద్ అదే నిన్న ఎక్కడైతే సాయంత్రం నుంచి చికిత్స పొందుతున్నాడో అదే హాస్పిటల్లో అదే ఫ్లోర్లో కింద పడి ఉంది. రెండు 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 ఫైర్లు రెండు రెండు బుల్లెట్లు ఫైర్ చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. అయితే మనకున్న సమా సమాచారం మేరకైతే ఆసుపత్రి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయడం, అక్కడ ఆయనకు సెక్యూరిటీగా ఉన్నటువంటి పోలీసు అధికారులపైన వెపన్తో దాడి చేసే ప్రయత్నం చేయడంతో పోలీసులు ఆత్మ సంరక్షణలో భాగంగా కాల్పులు జరిపారు. దాంట్లో భాగంగానే రియాజ్ చనిపోయాడు. రియాజ్ చేసినటువంటి ప్రమోద్ హత్య చాలా తీవ్ర సంచలనం రేపింది. పోలీస్ శాఖలో ఒక దొంగని పట్టుకోవడం కోసం కానిస్టేబుల్ని కానిస్టేబుల్ని కానిస్టేబుల్ వెళ్ళడంతో ఆయన దగ్గర కత్తితో పొడవడంతో అక్కడే ప్రమోద్ ప్రాణాలు కోల్పోయారు. దాంతోపాటుగా మరొక పోలీస్ అధికారి కూడా గాయాలయ్యాయి. నిన్న దాదాపు మూడు రెండు రోజుల తర్వాత కూడా అతన్ని పట్టుకోవడం కోసం అనేక బృందాలు నిజామాబాద్ అంతా కూడా వెతికినప్పుడు కూడా సారంగాపూర్ దగ్గర ఒక దాబా దగ్గర ఒక గుడిసెలో దాక్కున్న సమయంలో పోలీసులు పట్టుకున్న సమయంలో అతని దగ్గర కత్తి తీసుకొని మరోసారి దాడి చేసే ప్రయత్నం చేయడం, మరొక సివిలియన్కి ఫేస్ అంతా కూడా గాయాలైనాయి. ఆయన కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇట్లా పట్టుకోవడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి పైన కూడా దాడి చేయడంతో పోలీస్ శాఖ రియాజ్ను సీరియస్గా తీసుకొని పట్టుకుంది. అదే సందర్భంగా అతనికైనా లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులు పట్టుకునే సమయంలో వచ్చి దాడి చేయడంతో గాయాలయ్యాయి. గాయాలైనటువంటి రియాజ్ని నిన్నటి సాయంత్రం నుంచి కూడా నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. కానీ ఉదయం పూట తిరిగి తాను హాస్పిటల్ నుంచి పారిపోయే ప్రయత్నం చేయడం, అక్కడ పోలీసు ఎస్కాట్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆ ఎస్కాట్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్స్ దగ్గర ఉన్నటువంటి గన్ని లాక్కునే ప్రయత్నం చేయడంతో అక్కడ ఉన్నటువంటి ఏఆర్ మరొక ఏఆర్ కానిస్టే ఏఆర్ అధికారులే ఏఆర్ పోలీస్ అధికారులే కాల్పులు జరపాల్సి వచ్చింది. దాంతో రెండు రౌండ్ల పాటు ఫైర్ చేశారు. దాంతో రియాజ్ అక్కడికక్కడే పోలీసుల కాల్పుల్లో చనిపోయారు. దీంతో ఎట్టకేలకు రియాజ్ని అయితే పట్టుకొని పోలీసులు కూడా నిన్న సాయంత్రం నుంచి చికిత్స పొందినప్పుడు కూడా ముందుగా మనకు రియాజ్ చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. ఆ తర్వాత కొద్దిసేపటికే పోలీసు ఫైరింగ్లో పోలీసుల కాల్పులో రియాజ్ చనిపోయినట్టయితే పోలీసు ఉన్నతాధికారులు ధృవీకరించారు. ప్రస్తుతం సంఘటన స్థలానికి నిజామాబాద్ సిపి సాయి చైతన్యతో పాటుగా వరంగల్ రేంజ్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి కాసేపట్లో ఆసుపత్రికి చేరుకోబోతున్నారు. రియాజ్కి సంబంధించినటువంటి పోలీసు కాల్పులో చనిపోయిన రియాజ్ వ్యవహారానికి సంబంధించి కొద్దిసేపట్లో అధికారికంగా పోలీసులు కూడా ప్రకటన చేస్తున్నారు. పోలీసులు ప్రాథమికంగా చెప్తున్న దాని ప్రకారం అయితే ఆత్మ సంరక్షణలో భాగంగా ఆత్మరక్షణలో భాగంగానే తాము కాల్పులు జరపాల్సి వచ్చింది. అందుకోసమే రియాజ్ కాల్పుల్లో చనిపోయాడనే విషయాన్ని చెప్తున్నారు. ప్రస్తుతం నిజామాబాద్ ఆసుపత్రి దగ్గరికి పెద్ద ఎత్తున పోలీసులు కూడా చేరుకుంటున్నారు. ఎందుకంటే డెడ్ బాడీని ఇయ్యాల్సి ఉంటుంది కాబట్టి. సో రియాజ్ క్రైమ్ హిస్టరీ కూడా చాలా పెద్దగా ఉంది. అనేక సందర్భాల్లో చాలా ఈ దాడులు చేయడం కావచ్చు, లేకపోతే దొంగతనానికి వెళ్ళి అడ్డొచ్చిన వాళ్ళపైన కత్తులతో దాడి చేయడం అనేది ఆయన నైజంగా ఉంది కాబట్టి సో చాలా మోస్ట్ వాంటెడ్గా ఉన్నాడు. పోలీసులకు నిజామాబాద్ పోలీసులు ఫార్టీ ఎయిట్ అవర్స్ పాటు కష్టపడితే కానీ దొరకలేదు. సారంగపూర్ ఏరియాలో దొరికిన తర్వాత అతన్ని పట్టుకునే ప్రయత్నం చేసినప్పుడు సివిలియన్ పైన కూడా దాడి చేశాడు.
All right all right
సివిలియన్ కూడా చాలా సీరియస్గా ఉన్నాడు కాబట్టి తప్పించుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు ఫైర్ చేశారు.
all right all right Vijay, హోల్డ్లో ఉండండి. ప్రస్తుతం స్పాట్.